తాజా వంటల ఛానల్కి స్వాగతం. ఈరోజు మీరు చూడబోయే వీడియో పునాస మామిడికాయలతో ఆవకాయ. పునాస మామిడికాయలతో ఆవకాయ ఎలా పట్టాలి, ఏంటి విధి విధానం అంతా చూపిస్తాను. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేస్తారా?
Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి.
అప్పటికప్పుడు చట్నీ కోసిన కాయలండి పునాస మామిడికాయలు. చూడండి ఎంత బాగున్నాయో, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. గుత్తులు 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 గుత్తులు. ఈ వాటర్లో వేసేసుకుని కాసేపు నాననిచ్చి ఆ జిగురంతా పోయేలాగా కడిగేసుకో.
తాజా తాజా మామిడికాయలండి, అప్పటికప్పుడు చెట్టు నుంచి కోసి తెచ్చిన కాయలు పునాస మామిడికాయలు. పునాస మామిడికాయలతో ఆవకాయ అంటే చాలా రుచిగా ఉంటుంది. మరి కాయలన్నీ బకెట్ నిండా వాటర్ తీసుకుని బకెట్లో వేసేసి ఒక అరగంట నాననిచ్చి అప్పుడు ఆ కాయనున్న జీడంతా వదిలిపోతుందన్నమాట. అప్పుడు కడిగేసుకుని శుభ్రంగా పలసన క్లాత్ మీద వేసి ఒక్కొక్క కాయని తుడిచేసుకుని ఒక అరగంట అలా వదిలేస్తే ఆరిపోతాయి. సెమ్మంతా ఆరిన తర్వాత అప్పుడు ముక్కలు కట్ చేసుకోవాలి. అప్పుడు ఆవకాయ పట్టుకోవాలి.
ఆవకాయకి ముక్కలన్నీ ఆ రకంగా కట్ చేసుకోవాలి, ఈ సైజు. ఇగో శ్రీను ముక్కలు చాలా ఓపికగా కొడతాడు. నాకు ఎప్పుడు ఆవకాయ పట్టినా ఈ అబ్బాయి ఇంటికి వచ్చి కొట్టి వెళ్ళిపోతాడు. ఆ సైజు ముక్కలు చేసుకోవాలి.
కాయ బాగుందండి.
పునాస మామిడికాయ ఆవకాయ అంటే చాలా బాగుంటుంది కదా మరి. పునాస మామిడికాయకి కండ ఎక్కువ ఉంటుంది, పులుపు ఎక్కువ ఉంటుంది. ముక్క కోసాక ఈ రకంగా లోపల పొర ఉంటుంది, ఇది జీడి ఉంటుంది. జీడి తీసేసుకోవాలి, లోపల పొర కూడా తీసేసుకోవాలి. ఈ రకంగా ఉంటుంది పొర. ఈ రకంగా శుభ్రం చేసుకోవాలి ముక్కలన్నీ. ముక్క రౌండ్ కొట్టమ్మా, రౌండ్ రాని. మామిడికాయ ముక్కలన్నీ ఈ సైజు కట్ చేసాక ఇది జీడి ఉంటుంది కదా, జీడి తీసుకోవాలి. లోపలేమో ఇదిగో ఇలా పొర ఉంటుంది, ఈ పొర కూడా తీసేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ మామిడికాయలన్నీ ముక్కలు కోసిన తర్వాత ఈ రకంగా పైన పొర జీడి అంతా తీసేసుకుని శుభ్రం చేసుకుని కొలుసుకుంటే కొంచెం ముక్కలైంది, కొంచెం ముక్కలైంది. కొంచెం ముక్కలకి మీకు కొలతలన్నీ చూపిస్తాను. కొంచెం ముక్కలకి ఆవాలు, చిన్న ఆవాలు, ఈ సైజు చిన్న ఆవాలు అవుతేనే ఆవకాయ బాగుంది. ఇవన్నీ బాగు చేసుకుని ఎండబెట్టుకుని వేసినాక ఇగో కొంచెడికి తవుడు ఆవాలు మిక్సీ గిన్నెలు వేసేసుకుని మిక్సీ పెట్టేసుకుని మిక్సీ మెత్తగాని పిండి పెట్టేసుకోవాలి. పిండి కింద ఆవపిండి అంతా ఈ రకంగా మెత్తగా పెట్టేసుకోవాలి. తవుడు ఆవాలు ఈ రకంగా మెత్తగా పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఒక పాన్ పెట్టుకుని అందులో కొంచెడు మామిడికాయ ముక్కలు కదండి, కొంచెడు మామిడికాయ ముక్కలకి 2 టేబుల్ స్పూన్లు మెంతులు. అలాగే ఈ కొంత మెంతులు కాస్త వేగిన తర్వాత 2 స్పూన్లు జీలకర్ర, రెండు సమానంగా వేగిన తర్వాత మిక్సీ పెట్టుకోవాలి. ఆవాలు మిక్సీ పెట్టేసాం కదా, అదే మిక్సీ గిన్నెలో ఇవి వేపించుకుని వేడి తగ్గాక ఇవి కూడా మెత్తగా మిక్సీ పెట్టుకోవాలి. చూడండి, ఈ రకంగా వేపించుకోవాలి. చూడండి, కొంచెం కలర్ మారింది, జీలకర్ర చిటపట్లాడుతుంది కదా, ఈ రకంగా మిక్సీ పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసి కాసేపు చల్లారాక అప్పుడు మిక్సీ పెట్టుకోవాలి. మెంతులు జీలకర్ర చల్లారిపోయినాయి, మిక్సీ పెట్టేసుకోవాలి. మెంతులు జీలకర్ర ఈ రకంగా మిక్సీ పెట్టుకోవాలి. ఆవుపిండి మిక్సీ పెట్టాం కదా, అందులో కలిపేసుకోవాలి. కొంచెడికి తవుడు ఉప్పు, రాళ్ళుప్పు మిక్సీ పెట్టేసుకుని ఇలాగ తవుడు ఉప్పు పెట్టుకోవాలి. తవుడు మెత్తని ఉప్పు వేసుకోవాలి. రాళ్ళుప్పు ఎండబెట్టేసుకుని అప్పుడు ఈ రకంగా మెత్తగా మిక్సీ పెట్టుకోవాలి. ఒక తవుడు అవుతుంది అప్పుడు. కొంచెడికి తవుడు ఉప్పు ఇక్కడక్కడ ఇలాగ ఇంకా ఉన్నాయి ముద్ద ముద్ద కింద ఇవి కలిపేసుకోవాలి. ఎప్పుడు ఆవు పిండి మిక్సీ పెట్టాక వెంటనే ఉప్పు కలిపేస్తే చేదు రాదు. తవుడు ఎల్లుల్లిపాయలు నూనె రాసేసుకుని ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకుని ఎండలో తెచ్చాక ఈ రకంగా గుళ్ళు కింద కొంచెడు ఆవకాయ ముక్కలకి తవుడు వెల్లుల్లి గుళ్ళు గుళ్ళు లెక్క అయ్యి తవుడు గుళ్ళు వేసాం కదా, ఒక సాల్ట్ వెల్లుల్లి రేకలు మిక్సీ పెట్టాలి. ఇవి మెత్తగా మిక్సీ కింద పెట్టాలి.
ఇంకా చూడండి, ఈ రకంగా పెట్టాలి మిక్సీ. కొంచెం ముక్కలకి కొలతలన్నీ చూపింటున్నాను మీకు, మీరు కూడా ఈ రకంగా పట్టుకోండి. జీలకర్ర 1 స్పూను, మెంతులు 1 స్పూను, అర టీ స్పూను పసుపు. ఇప్పుడు కారం వేసుకోవాలి. ఇందులో కారం కూడా కొలిచేసి చూపిస్తాను. సేరు కారం, సేరు కారం అయిపోయింది. కొలత ప్రకారం అన్నీ వేసాను. ఉప్పు, కారం, ఆవుపిండి, మెంతిపిండి, జీలకర్ర, వెల్లుల్లి గుళ్ళు, వెల్లుల్లి ముద్ద, మిశ్రమం అంతా సమానం కలిపేసుకొని ఇప్పుడు ఆవకాయ ముక్కలు వేసి ఇందులో జాడీలో పెట్టేసుకో. ఇప్పుడు మిశ్రమం అంతా కలిపేసుకున్నాం కదా, కొంచెడికి 2 కేజీలు వేరుశనగ నూనె పోసుకోవాలి. అందుకని 2 కేజీల్లోని 1 కేజీ నూనె పోసేసుకొని ఇందులో మామిడికాయ ముక్కలు వేసేసుకుని కలిపేసి జాడీలో పెట్టేసుకుని కారం అంతా కలిసేలాగా మసాలా అంతా నూనెలో కలిసేలాగా కలిపేసుకుని కొంచెడు మామిడికాయ ముక్కలు కదా సగం వేసుకున్నాం, ఇందులో సగం తర్వాత వేయచ్చు. జాడీలో కూడా కొంచెం నూనె వేసుకో. మామిడికాయ ముక్కలు కలిపినవి కొద్ది కొద్దిగా ఇందులో పెట్టేసుకోండి. గరిటె ఇలా పెట్టుకుంటే మనకి చెయ్యి మండదు. ఇప్పుడు పెద్దోళ్ళు అంటే వాళ్ళు అనుకోండి పెట్టేస్తారు ఓపికగా. చెయ్యి మండేటప్పటికే అపరూపాలు కదా మనకు. ఈ రకంగా జాడీలో పెట్టేసుకుని కాస్త వేరుశనగ నూనె పోస్తే మిగతాది 3 రోజులు ఉన్నాక తిరగలుపుకోవాలి కదా, అప్పుడు వేసుకోవచ్చు. అడుక్కన్ని ఇలా నొక్కేసుకుని జాడీలో ఇదంతా జాడీలో పెట్టేసుకున్నాం కదా, ఇంకొక అర కేజీ వేరుశనగ నూనె పోసేద్దాం.
3 రోజులు ఇలా ఊరనిద్దామండి. ఊరనిస్తే అప్పుడు బాగుంటుంది. పునాస కాపు మామిడికాయలతో, పునాస మామిడికాయలతో ఆవకాయ అంటే చాలా బాగుంటుంది. మీకు ముక్క అంతా ఇలా కండ ఉంటుంది, పులుపు ఎక్కువ ఉంటుంది. మన వేసవికాలం కొత్తపల్లి కొబ్బరితో ఆవకాయ పట్టుకున్నా కొంచెం ఇలా పట్టుకుంటే ఇది కూడా చాలా బాగుంటుందండి. చాలా పులుపు, చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? 3 రోజులు ఉన్నాక తిరగలుపుకుని ఇంకా అప్పుడు ఉప్పు కారం అంతా సరిపోయింది లేదు చూసుకుని అప్పుడు ఇంకా కొంత మంచి నూనె పోసి తిరగలిపేసుకోవాలి. పైన క్లాత్ ఏదైనా పలసంది వాసన కింద కట్టేసుకుని 3 రోజులు ఉన్నాక తీద్దాం. పునాస మామిడికాయలతో ఆవకాయ పట్టి 3 రోజులు అయిపోయిందండి ఈ రోజుకి. ఆవకాయ ఎలా ఉందో చూసి తిరగలిపేసుకుందాం. జాడీలో పెట్టేసుకుని వాసన కట్టేసుకుంటే, వాసన కట్టేసుకుని పైన ఏదైనా మూత వేసుకుని గాలి తగలకుండా ఆవకాయ పాడవదు. చూడండి ఎంత బాగుందో. పైన ఊటంతా చూడండి ఎలా వచ్చేసిందో. పైన ఇలా నురక కింద వచ్చి ఊటంతా ఇలా వచ్చేసింది. అలా పైన బుడగ బుడగల కింద వస్తే అదంతా ఊట. ఇది తిరగలిపేసుకుందాం. పునాస మామిడికాయతో ఆవకాయ అంటే చాలా బాగుంటుందండి. ఊట వస్తుంది ఎక్కువ, పులుపు ఎక్కువ ఉంటుంది, కండ ఎక్కువ ఉంటుంది, టేస్ట్కి టేస్ట్ చాలా బాగుంటుందండి. జూన్తో మామూలుగా ఆవకాయ అంతా అయిపోతుంది. మళ్ళీ వెంటనే జూలై నుంచి పునాస మామిడికాయ స్టార్ట్ అయిపోతుంది. ఒక 6 నెలల దాకా వస్తుంది కాయ. ఆవకాయ కూడా పునాస మామిడికాయతో ఆవకాయ సంవత్సరం ఉండకపోయినా ఒక 6 నెలలన్నా ఉంటుందండి ఆవకాయ. ఎప్పటికప్పుడు కొత్తగా ఇలా పట్టుకోవచ్చు. పట్టేసుకుని ఒకసారి పట్టేసుకుని నిలవక్కర్లేదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంచక్క పట్టుకోవచ్చు. ఆషాఢం, శ్రావణం, భాద్రపదం ఇవన్నీ 3 నెలలు బాగుంటుంది ఈ కాయ పునాస మామిడి. ఈ అడుగుది పైది అంతా కలిపేసుకుని కాకపోతే నూనె పడుతుందండి ఇందులో. 1 కేజీ వరకు నూనె పోస్తే ఇంకా ఆవకాయ నిల్వ ఉంటుంది, ముక్క మెత్తబడకుండా. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? చాలా చాలా బాగుంటుందండి. ఉప్పు అది సరిపోయింది లేదు చూసుకుని వేడివేడి అన్నంలో ఒక ఆవకాయ ముక్క వేసుకుని కాస్త నెయ్యి వేసుకుని ఉప్పు కారం సరిపోతుంది. ఉప్పే చాలపోతే కాస్త ఉప్పుడే కలిపేసుకోవచ్చు.
ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసి అప్పుడు కాస్త ఉప్పు కలిపేసుకుందాం. చాలా పోతే కలుపుకోండి. నూనె పడుతుందండి. నూనె అయితే ముక్క ములిగేలాగా పోసుకోవాలి కదా. వేరుశనగ నూనె చూసారా ఎంత బాగుందో? మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? నచ్చిందండి మీకు? Please share and like, subscribe.